ఎప్పుడూ ఒకే రకం పులిహోర తిని బోర్ కొట్టుంటుంది కదా. ఇప్పుడు ఒక స్పెషల్ పులిహోర చూపించబోతున్నాను. పులిహోర స్పెషల్ అంటే ఈ వీడియో చూశాక మీరు కూడా స్పెషల్ అనే అంటారు. ఇప్పుడు పులిహోర కలుపుకుందాం రండి. ముందుగా కావాల్సినంత rice ని నేనైతే టూ గ్లాసులు rice తీసుకున్నాను. rice ని కడిగి ఎసట్లో ఒక చిన్న గరిటెడు అంటే టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేశాను. ఇప్పుడు మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా. మన స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు rice కుక్ అయ్యేలోపు కావాల్సిన ప్రిపరేషన్ చేసుకుందాం. మీడియం సైజు నిమ్మకాయల్లో మూడు నుండి వచ్చిన రసాన్ని ఒక బౌల్లోకి తీసుకొని అందులో టూ స్పూన్స్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇందులో పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకున్నాను. ఇందులోకి స్పెషల్ ఇంగ్రీడియంట్ని యాడ్ చేసుకుందాం. అదేనండి, ఈ పాటికి మీరు గెస్ చేసి ఉంటారు, వన్ అండ్ ఓన్లీ మామిడి అల్లం. మనం తీసుకున్న మామిడి అల్లాన్ని క్లీన్ అండ్ పీల్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నెక్స్ట్ ఒక బాండీలో four to five spoons oil వేసుకొని, నేను ఇక్కడ పల్లి నూనె వేశాను. ఆయిల్ కాగాక కొద్దిగా పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, నేను పొట్టు మినపప్పునే వాడతాను, జీడిపప్పు, ఆవాలు, నాలుగు ఎండుమిర్చి వేసుకొని లాస్ట్కి పసుపు, ఇంగువ, నిమ్మరసంలో నానబెట్టిన పచ్చిమిర్చిని కూడా వేసి కాస్త పచ్చిమిర్చి మగ్గాక స్టవ్ ఆపేయాలి. పులిహోరలో ఇంగువ మరింత కరివేపాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇంగువ లేకుండా పులిహోర అనిపించుకోదు. ఇప్పుడు ఉడికిన rice ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని అందులో కాస్త పసుపు, మరింత కరివేపాకు వేశాను. తాలింపును కూడా వేసుకొని దానితో పాటు నిమ్మరసం, అందులో నానబెట్టిన మామిడల్లం ముక్కలతో పాటు వేసి కలపాలి. ఫైనల్గా సాల్ట్ కూడా చూసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే మనం నిమ్మరసంలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇప్పుడు పులిహోర తింటే ఉంటుందండి, ఒక్కొక్క ముద్దకి రెండు మూడు మామిడల్లం ముక్కలు పంటి కిందకి నలుగుతూ ఉంటే చాలా బాగుంటుంది. మామిడల్లం ముక్కలు పచ్చిమిర్చి నిమ్మరసంలో నానబెట్టడం వల్ల పుల్ల పుల్లగా, లైట్గా కారంగా, మామిడికాయ ఫ్లేవర్తో ఎంతో బాగుంటుంది. ఇలా ఇలా చేస్తే పిల్లలు కూడా ఇష్టపడతారు. చింతపండుతో కూడా మామిడల్లం ముక్కలు వేసుకొని చేసుకోవచ్చు, కానీ నిమ్మరసంతో ఇలా చేస్తేనే మా వాళ్ళు ఇష్టంగా తింటారు. దీనికి గ్రేట్ కాంబినేషన్ ఆలూ ఫ్రై అండి, సూపర్గా ఉంటుంది. నేను పులిహోర చేసినప్పుడల్లా ఆలూ ఫ్రై తప్పకుండా చేస్తాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే like, share and subscribe to the full time mom.